ఒక వీడియో చూపిస్తాం, ఫస్ట్ ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
బాల్యం ప్రతి మనిషిలో 2 సార్లు వస్తుంది. ఒకటి 6 సంవత్సరాల వరకు, 2 60 సంవత్సరాల తర్వాత. Below 6 and after 60, that's a బాల్యం. 66 ఏళ్ల లోపు పిల్లవాడు నువ్వేం తింటావా అని నీకేసి చూస్తూ ఉంటాడు, నీ వైపే చూస్తూ ఉంటాడు. 60 ఏళ్ల తర్వాత వాళ్ళు నీ కోసం ఏం పెడతారో అని చూడకుండా చూడండారా. మీరేమైనా పెడతాయి తినడానికి చూసే చిన్నపిల్లలు వాళ్ళు ఏం పెడతారని మీరు చూస్తే పెడతారో పెట్టరో అని అడగలేక అన్నీ శరీరానికి వంట పడవర్రా వాళ్ళకి. మిమ్మల్ని పెంచి పెంచి మిమ్మల్ని మీకోసం సంపాదించి కష్టపడి అలిసిపోయి శరీరాలు అలగొట్టేసుకుని చీకిపోయారా వాళ్ళు. వాళ్ళకి అన్నీ పడవు. కనీసం పడేదైనా రుచిగా, వేడిగా, శుచిగా, శుభ్రంగా, మంచిగా ఒక్క ముద్ద పెడితే వాళ్ళు ఎంత ఆనందిస్తారు. మీరు చేసే పనులు మీ పిల్లల ద్వారా చేయించండి. Teach your grandchildren to feed them.
Right, video చూసారు కదా. నిజంగా ఆయన గొంతులో నుంచి వస్తున్న ఒక్కొక్క మాట, ఆయనలో వస్తున్న భావోద్వేగం, అలాగే ఆయన అణుచుకుంటున్న కన్నీళ్ళు ఈనాటి యువత ప్రతి ఒక్కరికి అవసరం. ప్రతి కొడుకుకు, ప్రతి బిడ్డకు, ప్రతి మనవడికి, ప్రతి మనవరాలకి, ప్రతి ఒక్కరికి అవసరం. 6 ఏళ్ల వయస్సుకు ముందు పడతాం, లేస్తాం, తప్పటడుగులు వేస్తాం, తినం, మారం చేస్తాం. కానీ అమ్మ నాన్న మనం ఏం చేసినా సరే అది చాలా మెమొరబుల్గా గుర్తుంచుకుంటారు. ఎత్తుకొని ఆడిస్తుంటే గుండెల మీద దన్నితే, అరే నా కొడుకు నడకలు వచ్చేస్తున్నాయి, నా కూతురికి నడకలు వచ్చేస్తున్నాయి, చూసావా నన్నే తన్నేస్తున్నారు అని సంబరపడిపోతారు. కానీ 60 ఏళ్ళ వయసు దాటాక అదే గుండెల మీద నువ్వు తన్నుతుంటే తట్టుకోలేకపోతున్నారు. 6 ఏళ్ల వయసులో ప్రోటీన్ ఫుడ్ పెట్టాలా, లేకపోతే ఏం పెట్టాలి, ఏం అరుగుతుంది, ఏం పెడితే వాడు తొందరగా ఎదుగుతాడు, లేకపోతే అమ్మాయి తొందరగా ఎదుగుతుంది, మంచి మెమరీ వస్తుంది అని ఆలోచించే తల్లిదండ్రులు 60 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత బిడ్డ లేదా కోడలైతే కోడలే, నువ్వు వండిన ఈ కూర నాకు అరగదు అని చెప్పడానికి భయపడుతున్నారు. కారణం ఎవరు? 6 ఏళ్లలోపు మీకు కావాలనుకున్న బొమ్మ, మీకు కావాలనుకున్న డ్రెస్సు, మీకు ఏం కావాలి, మీకు ఏం ఇవ్వగలం, మీ చిన్ననాటి బాల్యాలను ఎలా దాచగలం అని ఆరాటపడుతున్న వాళ్లకు 60 ఏళ్ళు దాటినాక కనీసం వాళ్ళతో కూర్చొని ఒక 10 నిమిషాలు మీరు మాట్లాడలేకపోతుంటే, ఆ స్మృతులు పంచుకోలేకపోతుంటే తట్టుకోలేకపోతున్నారు.
6 ఏళ్ల వయస్సుకు ముందు మనం చేసిందంతా తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత వాళ్ళు చెయ్యాలి అంటే, 60 ఏళ్ళు దాటిన తర్వాత అదే పిల్లలుగా మారిన తల్లిదండ్రులను చూసుకోవడం కూడా నీ బాధ్యతే కదా. ఆ బాధ్యతను ఎందుకు విస్మరిస్తున్నారు? సంపాదన కోసమనో మరో దానికోసమనో పరుగులు పెడుతూ వాళ్ళను వృద్ధాశ్రమాలకు, లేకపోతే ఏది వండితే అది తినమనో, లేకపోతే చాదస్తాలను, లేకపోతే ఏంటి ఈ టార్చర్ అను ఎందుకు అనుకుంటున్నారు? పిల్లలుగా అల్లరి చేసినప్పుడు అమ్మా నాన్న భరించాలి అని అంటే, పిల్లలుగా మారిన అమ్మా నాన్నలని భరించాల్సిన బాధ్యత కూడా మీదే కదా. హక్కుల కోసం పోరాడుతున్న నేటి తరం బాధ్యతలను చూసి ఎందుకు పారిపోతున్నారు? వదిలించుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఒక్కటి చెప్తా చూడండి, మీ పిల్లల కోసం మీరు సంపాదించడానికి పరిగెడుతున్నారేమో, కానీ ఆ పరుగులో మీకోసం, మిమ్మల్ని సెటిల్ చేయడం కోసం పరిగెత్తిన మీ తల్లిదండ్రుల పరుగులను మర్చిపోతున్నారు. అది గుర్తుపెట్టుకోండి. ఆ రోజు వాళ్ళు పరిగెత్తారు కాబట్టి ఈరోజు మీ పిల్లల కోసం మీరు పరిగెత్తే స్థితిలో ఉన్నారు. ఆ రోజు వాళ్ళు పరిగెత్తడం ఆపేసి నేను, నా భార్య, మా ఆనందం, మా సంతోషం అనుకుంటే ఈరోజు మీరు ఎక్కడుండేవాళ్ళు? దయచేసి ఏ తల్లిదండ్రి కంటి నుంచి ఒక్క చుక్క కూడా కన్నీళ్ళు రానివ్వకండి. మా అంటే ఎంత తింటారు? 6 ఏళ్లలోపు వయసులో మనం ఎంత తినేటోళ్ళమో అంతే తింటారు. వాళ్ళకి కావాల్సింది మీరు ఇచ్చే నగలు అవన్నీ కాదు, కాసేపు వాళ్ళతో కూర్చొని మీరు మాట్లాడే మాటలు. దయచేసి మీ పిల్లలకి ఎలా సమయం ఇవ్వాలని ప్రతి వీడియోలో నేను చెప్తుంటాను. అలాగే మీ తల్లిదండ్రులకు కూడా అలానే సమయం ఇవ్వండి. మీ తల్లిదండ్రులను పిల్లలుగా చూసుకోండి. మీ పిల్లల్ని మీ తల్లిదండ్రులకు చేరువ చేయండి. దాని ద్వారా మీ పిల్లల భవిష్యత్తు కూడా బంగారమయంగా ఉంటుంది. దానికి సాక్ష్యం మీరే. ఈరోజు వాళ్ళ ద్వారా మీ ఏమంటారు బ్రతుకు బంగారమయంగా మారినప్పుడు మీ పిల్లలది అవ్వదా? అసలు కంటే వడ్డీ ముద్దు ఇంకా బాగా చేస్తారు. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీరు ఏం చెప్తారో వినాలి అనుకుంటున్నాను కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.